Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా జెకర్యా గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. నేను యూదా వారిని బలశూరులుగా చేసెదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి వారికి నివాస స్థలం ఇచ్చెదను, నేను వారి ఎడల జాలిపడుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యూదా ప్రజలు, ఇజ్రాయేలు ప్రజలు, మరి ఈ యోసేపు సంతానము, అంటే వీళ్ళంతా కూడా యాకోబు యొక్క కుమారులు, యాకోబు నుంచి వచ్చిన గోత్రికులు కదండి. మరి ఈ యూదా ప్రజలు అనేక సార్లు దేవుని నుండి తప్పిపోతా ఉన్నారు. అయితే దేవుడు వారిని తిరిగి నిర్మిస్తా ఉన్నాడు, తిరిగి కడతా ఉన్నాడు, వారిని బలశూరులుగా తిరిగి చేస్తా ఉన్నాడు. యోసేపు సంతతికి రక్షణను అనుగ్రహిస్తా ఉన్నాడు, వారిని తిరిగి కడతా ఉన్నాడు, వారికి కృపను చూపిస్తా ఉన్నాడు. నేను వారి ఎడల జాలి పడుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు కరుణ కటాక్షం కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఆయన కోపించుచునే వాత్సల్యము చూపించే దేవుడు. హల్లెలూయా. మరి యూదా ప్రజలు మరి తప్పిపోతా ఉన్నారు, అనేక సార్లు దేవుని నుండి తొలగిపోతా ఉన్నారు. చుట్టూ ఉన్న అన్యజనులను చూస్తూ వారి యొక్క ఆచారములను పద్ధతులను అనుసరిస్తూ నిజ దేవుణ్ణి విడిచిపెడతా ఉన్నారు. ఎప్పుడైతే ప్రభుని వాళ్ళు విడిచిపెడతా ఉన్నారో శ్రమల పాలైతా ఉన్నారు, కష్టాల పాలవుతున్నారు. లోకంలో పాపంలో వాళ్ళు ఉండడం బట్టి వారు ఎంతగానో శ్రమలు అనుభవిస్తున్నారు. అయితే ఎప్పుడైతే వారి శ్రమల్లో వాళ్ళు ఉన్నప్పుడు మేము చేసింది తప్పే, మేము నిజ దేవుణ్ణి విడిచిపెట్టినాము, ప్రభు మమ్మల్ని ఎంతగానో చూసుకున్నాడు, ఆయన ఎంతగానో కరుణించినాడు, ఆయన కృపకు మేము పాత్రులగునట్లు తిరిగి మేము ఆయనను వేడుకుంటాము అని పశ్చాత్తాపడి తమ పాపమును ఒప్పుకొని ప్రభు వైపు తిరిగినప్పుడు ప్రభు వారిని కనికరిస్తా ఉన్నాడు, తిరిగి వారిని బలవంతులుగా చేస్తున్నాడు, బలశూరులుగా వారిని చేస్తా ఉన్నాడు, రక్షణను అనుగ్రహిస్తున్నాడు. చెరలోని బానిసలుగా, దిక్కులేని వారిగా శ్రమలు అనుభవిస్తూ కష్టాల్లో బాధల్లో ఉన్న ప్రజల్ని తిరిగి బలపరుస్తా ఉన్నాడు. వారిలో నుంచే రక్షకుణ్ణి పుట్టించి, గొప్ప నాయకుణ్ణి పుట్టించి, ఆ వ్యక్తి ద్వారా ఇజ్రాయేలు ప్రజలకు రక్షణ అనుగ్రహించి వారి ఎడల జాలి పడుతూ వారిని కరుణిస్తూ తిరిగి వారిని నిర్మిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ప్రభు నుంచి తొలగిపోయినావేమో, మరి విశ్వాసం నుంచి జారిపోయినావేమో, లోక సంబంధిగా జీవిస్తున్నావేమో, పాపంలో శాపంలో ఉన్నావేమో, ఒకప్పుడు ప్రభుని వెరిగి యేసయ్య మార్గంలో నడుచుకొని ఈరోజు యేసుక్రీస్తును విడిచిపెట్టినావేమో, అయితే నువ్వు తిరిగి ప్రభు దగ్గరికి వస్తే మన దేవుడు కనికరంగల దేవుడు, నీ అందు కనికరించి జాలిపడి నిన్ను తిరిగి కడతాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను బలపరుస్తాడు. హల్లెలూయా. నిన్ను తిరిగి నిలబెట్టి ముందుకు సాగడానికి ఆయన సహాయం చేస్తాడు. మరి ఇప్పుడు ఇజ్రాయేలు ప్రజల వలె, యూదా ప్రజల వలె మనము కూడా మన పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడినట్లయితే దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా అనేక సార్లు మేము తప్పిపోయినాము, మేము నీ దగ్గర నుంచి వెళ్ళిపోయినాము, నీ మార్గంలో నడవడం లేదు అయ్యా, నీకు వ్యతిరేకంగా జీవిస్తూ లోకంలో పాపంలో జీవిస్తున్నాము, దయచేసి మమ్మల్ని క్షమించండి అని ఎవరైతే ఈ ప్రార్థన నా వెంబడి చేస్తున్నారో వారందరి మీద మీరు కరుణించండి, జాలిపడండి అయ్యా, పశ్చాత్తాపం వారికి కనుగ కలగజేయండి, మారు మనసును వారికి అనుగ్రహించండి, నీ వైపు తిరిగి నీ మార్గంలో నడుచుకునే కృపనివ్వండి. ప్రజలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, తిరిగి వారిని బలవంతులుగా చేయండి, రక్షణను వారికి అనుగ్రహించి నీ మార్గమందు చిత్తమందు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.